అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అన్ని పనులు చేస్తున్నాం, అన్ని అవకాశాలు వస్తున్నాయి, కానీ ఏ పని చేద్దామన్నా ఏం మొదలుపెట్టినా కలిసి రావడం లేదు అనుకునేవారు వినాయక చవితి రోజు మొదలుపెట్టి ఈ పరిహారాన్ని పాటించి చూడండి. త్వరలోనే మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. అయితే ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజు ప్రారంభం చేసి 21 రోజుల పాటు గణపతిని పూజించాలి. అయితే వినాయక చవితి రోజు మనం పెట్టుకునే విగ్రహం కాకుండా ఇది ప్రత్యేకంగా ప్రతిమను పెట్టుకుని పూజించాలి. అంటే మన ఇంట్లో ఎలాగో పూజ గదిలో వినాయకుని ప్రతిమ ఉండనే ఉంటుంది కాబట్టి ఆ ప్రతిమకు పూజ చేయవచ్చు, లేదా ఫోటో ఉన్నా పర్వాలేదు. ప్రతిమకు కానీ ఫోటోకి కానీ పసుపు కుంకుమలు అలంకరించి సువాసనాభరితమైన గంధాన్ని అలంకరించి పుష్పాలతో అలంకరించి ఓం గణేశాయ నమః అనే నామాన్ని 108 సార్లు కానీ లేదా అంతకంటే ఎక్కువైనా సరే పర్వాలేదు, తక్కువ మాత్రం చేయకూడదు. అలా ఓం గణేశాయ నమః అనే నామాన్ని 108 సార్లు జపించాలి. తర్వాత స్వామివారికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి మంగళ నీరాజనాలు సమర్పించాలి. అంతే. ఇలా 21 రోజులు అయిపోయిన తర్వాత 21వ రోజు బ్రాహ్మణునికి భోజనం పెట్టడం కానీ లేదా ఇంటికి పిలిచి స్వయం పాకం ఇచ్చి యథాశక్తి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. అంతే. ఈ 21 రోజులు అయ్యాక వచ్చే మొదటి బుధవారం ఏదైతే ఉంటుందో ఆ బుధవారం రోజు ఆవుకి 1.25 కేజీకి తక్కువ కాకుండా ఉండేంత ఆకుపచ్చ గడ్డిని ఆవుకి తినిపించాలి. ఇది స్వయంగా మీరే తినిపించాలి. అంతే. ఖచ్చితంగా ఇలా చేయడం వలన, ఈ పరిహారాన్ని పాటించడం వలన అతి త్వరలోనే మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. తర్వాత మీరు వీలైతే ఇలా రోజు చేయవచ్చు గణపతి పూజ అనేది, లేదా ప్రతి బుధవారం కూడా చేయవచ్చు. ఇలా చేయడం వలన గణపతి అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.